అలాగే మనకి ఈ మూవీకి డైరెక్టర్గా మన ఆనంద్ చిన్ని, ఇంతకుముందు కూడా మేము ఒక 1.5 అవర్ ఓటీటీ ఒకటి తీయడం జరిగింది. దానికి కూడా పనిచేశాడు. దాని యొక్క పనితనాన్ని చూసి ఈ మూవీకి విజయం బాగా చేయగలడు అనే ఉద్దేశంతో ఆనంద్కి ఇవ్వటం జరిగింది. తను కూడా ఒక రెండు ముక్కల్లో మనకి వివరంగా చెప్తాను.
ఒక్క నిమిషం. పేరు, మీ పేరు చెప్పు. ఓకే.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు ఆనంద్ చిన్ని నాయవాడు. అవకాశాన్ని కల్పించారు ఇద్దరు ప్రొడ్యూసర్లు. అయినప్పటికీ దానికి సరైన న్యాయం చేయగలను అని వాళ్ళ నమ్మకాన్ని అయితే నేను నిలబెడతానని చెప్పి అనుకుంటున్నాను. హైదరాబాద్లో ఉన్నటువంటి ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంతో కొంత ఇటువైపు మారుతున్న సమయంలో ఇలాంటి ప్రొడ్యూసర్స్ ముందుకు వచ్చి ఇలా కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తూ, అదేవిధంగా అందరినీ ప్యాడింగ్ వాళ్ళనే కాకుండా, అందరినీ కొత్త వాళ్ళనే కాకుండా కొంత ప్యాడింగ్ వాళ్ళని కొంత కొత్త వాళ్ళని సమకూర్చుకొని జత చేస్తూ, అంటే వాళ్ళతో పాటు వీళ్ళు ఉంటే కనుక వీళ్ళకి మంచి అవకాశాలు దొరుకుతాయని అందరినీ ప్రతి ఒక్క సీన్ కూడా ప్యాడింగ్ ఆర్టిస్టులతో కాంబినేషన్ ఉండేలాగా కొత్త వాళ్ళందరికీ కూడా సీన్స్ రాయడం జరిగింది. మేము పడే కష్టం, నాకు సహాయపడేటువంటి డిఓపి కలి, అదేవిధంగా కెమెరా డిపార్ట్మెంట్.